ఈరోజు అనేక రోగాలతోని, అనేక దీర్ఘకాలిక సమస్యలతోని బాధపడుతున్నటువంటి ప్రజలకు ఆరోగ్యవంతమైనటువంటి సమాజం కూడా అవసరమని భావించినటువంటి ప్రగతిశీల మహిళా సంఘం, అట్లాగే రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, అట్లాగే పీవైఎల్ యూత్ మొత్తం కలిసి ఈ సమాజంలో వస్తున్నటువంటి అనారోగ్య సమస్యలకు కారణమేంటో వివరిస్తూనే వీటి పరిష్కారం కోసం మెరుగైన వైద్యం చేయించేటటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పి ప్రచారం చేస్తున్న క్రమంలో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి మనుషుల్ని సైలెంట్గా సైలెంట్ కిల్లర్గా చంపేటటువంటి రోగంలో భాగంగా క్యాన్సర్ అనేది కూడా విపరీతంగా ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు విస్తరించి ప్రాణం ప్రాణం తీసేటటువంటి స్థితిలో మనం ఏ సర్వేలో చూస్తే కనబడుతుంది. అందుకని ఫస్ట్ స్టేజ్లోనే క్యాన్సర్ లాంటి రోగాలని నిర్ధారించి నిర్ధారించి క్యాన్సర్ నివారణని చేపట్టే విధంగా ఈ ప్రభుత్వానికి సోయి రావాలని ఈరోజు గ్రేస్ ఫౌండేషన్ సౌజన్యంతో ఈ ప్రజా సంఘాల్లో ఉండేటటువంటి నాయకులు బీడీసీలను, అట్లాగే యూత్ యువజన సంఘాలను, మహిళా సంఘాలను ఇన్వాల్వ్ చేసి ఆరోగ్య సమాజం ఈ దేశానికి అవసరం, ఈ సమాజానికి అవసరమని భావించే విధంగా గడ్కోల్లో రేపు అంటే పంతొమ్మిది మంగళవారం నాడు స్కూల్ దగ్గర, గ్రామ పంచాయతీ దగ్గర మొత్తం మహిళలు, పురుషులు అందరూ కూడా క్యాన్సర్కి సంబంధించినటువంటి రో రోగ రోగాన్ని రాకుండా చేయడం కోసం రోగ నిర్ధారణని చేయించుకొని ఒకవేళ కనుక అట్లాంటి లక్షణాలు ఉంటే వెంటనే మందులు వాడి కుటుంబాల్ని, కుటుంబాల్లో ఉండే పెద్దల్ని కాపాడుకునే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలా. ఈ గ్రామంలో ఈ రేపు జరుగుతుంది. అట్లాగే ఎల్లుండి ఇరవయవ తారీఖు నాడు రావుట్ల గ్రామంలో కూడా ఈ క్యాంప్ నిర్వహిస్తా ఉన్నాం. ఈ క్యాంపును ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలు అందరూ కూడా ఉపయోగించుకొని ఆరోగ్య సమాజంలో భాగంగా మీరందరూ కూడా ఈ పరీక్షలు చేయించుకొని వెంటనే అలాంటి లక్షణాలు కనుక ఉంటే ప్రభుత్వంపై ఒత్తిడి చేసి ఈ దీనికి సంబంధించినటువంటి మందులకు కానీ అనేక రకాల వాటిని యూజ్ చేసుకోవడం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి చేద్దాం. అందుకని మీరందరూ కూడా ఈ రోగ నిర్ధారణకు సంబంధించిన రోగ నిర్వార నివారణకు సంబంధించినటువంటి ఈ హెల్త్ క్యాంపులో పాల్గొనాలని మేము భావిస్తా ఉన్నాం, పిలుపునిస్తున్నాం. మహిళలు, పురుషులు అందరూ, యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా.